ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి వేసే కావాల్సిన పదార్థాలు ఇక్కడ మీరు చూడండి, ఇవి అన్నమాట. టమాటో, నెక్స్ట్ తెల్ల ఎర్రగడ్డలు కట్ చేసి నెక్స్ట్ అయితే ఇవన్నీ వేసుకుందాం ఫ్రెండ్స్. 4 వట్టిమిరపకాయలు, ఇది బిర్యానీ ఆకు, ఇవి ఇలాచి, ఇది వచ్చి మసాలా పౌడరు, ఇది జీరా, ఇవన్నీ వేసుకుందాం. ఇందులో మీరు చూడొచ్చు, 5 ఒట్టిమిరపకాయలు అయితే వేసాను. నెక్స్ట్ వచ్చి ఒక 4 మిరియాలు అయితే వేసేస్తాం. ఇవి కొద్దిగా మంచిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో అలానే ఈ ఎర్రగడ్డ అయితే వేసేస్తాం. ఇవన్నీ వేసిన తర్వాత ఫ్రెండ్స్, కొద్దిగా ఇవన్నీ వేసిన తర్వాత కాసేపు ఇలా తిప్పాలి అన్నమాట. ఇందులోకి అలానే ఈ ఒక టమాటో అయితే వేసేస్తాను. హాఫ్ కిలో chicken అయితే ఇక్కడైతే నానబెట్టుకున్నాను, మీరు చూడండి. నేనైతే ఫస్ట్లోనే ఇక్కడైతే మసాలా అయితే తయారు చేసుకున్నా ఫ్రెండ్స్. ఇందులో 4 టమాటాలు, కొత్తిమీర, పుదీనా, అల్లం, వెల్లుల్లి, ఇందులో టమాటా వేసి మిక్సీ పెట్టాను. ఇది మసాలా చూడొచ్చు మీరు. ఈ మసాలా వచ్చి ఇందులోకి అయితే వేసేస్తాను. పైకి మంచిగా ఆయిల్ అనేది వచ్చేయాలి ఫ్రెండ్స్. అలా ఆయిల్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఇది మంచిగా కుక్ అయింది అనేసి అర్థం అన్నమాట. అలాగే కొద్దిగా రాళ్ళు ఉప్పు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్, టేస్ట్కి తగ్గట్టుగా. చూడండి మీరు, నేనైతే కొద్దిగా వేసుకుంటాను అనమాట. ఈ రాళ్ళు ఉప్పు వచ్చి ఇందులోకి వేసేస్తాం. ఈ మసాలా అయితే చూడండి మీరు, ఆయిల్ అయితే లైట్గా పైకి వస్తూ ఉంది.
మంచిగా తిప్పుకోవాలి. వాసన అయితే మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ పెట్టుకున్న chicken మాత్రం ఇందులోకి వేసేస్తాం ఫ్రెండ్స్. వేసిన తర్వాత మంచిగా తిప్పాలి. తిప్పుకున్న తర్వాత ఇందులోకి ఈ మసాలా వాటర్ అయితే కొద్దిగా వేసేస్తాం ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత తిప్పుకోవాలి. chicken ఉడికిన తర్వాత గరం మసాలా అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. ఓకే, కొద్దిగా వేసుకున్నాం, ఒక స్పూన్. ఇందులోకి అలానే హరి మిర్చి పౌడర్, మిరప్పొడి, అలానే ఇందులోకి ధనియా పౌడర్, అలానే ఇందులోకి కొద్దిగా హల్దీ పౌడర్. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. అన్నీ వేసి మిక్స్ అయితే చేసేసినాం ఫ్రెండ్స్. ఇంకా మూత అయితే పెట్టేస్తాము. మూత అయితే పెట్టేస్తాం మంచిగా. ఒక విజిల్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, రెండో విజిల్ కొంచెం స్లోగా పెట్టుకోవాలి, అంతే. chicken అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేద్దాం.
ఈ స్టైల్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మిక్స్ చేద్దాం చూడండి. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ chicken కర్రీ అయితే. చూడండి. సూపర్. మిక్స్ అయితే చేసుకుందాము. ఒక్కసారి అయితే మిక్స్ చేసుకొని ఇందులోకి అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. సూపర్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్ chicken మాత్రం. ఫ్రెండ్స్, chicken అయితే రెడీ అయిపోయింది. కొంచెం అయితే వేసుకుందాం, ట్రై చేద్దాం ఎలా ఉంది టేస్ట్. ఇవన్నీ పెట్టుకున్నాను, ఒకసారి అయితే ట్రై చేద్దాం ఫ్రెండ్స్. నేనైతే ఇందులో వైట్ రైస్ chicken వేసుకున్నాను. చూద్దాం ఒకసారి స్పెషల్ ఎలా ఉంది. ఫ్రెండ్స్, chicken అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చూస్తున్నాను. chicken మాత్రం కొంచెం కారం అయింది, పర్లే, సూపర్గా ఉంది. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.